హలో అండి, ఇది వచ్చేసి గుత్తి వంకాయ కూర అన్నమాట. ఆల్రెడీ మన ఛానల్లో పెట్టానండి గుత్తి వంకాయ. కాకపోతే దీనికి దానికి ఏమంటే కాస్త తేడా ఉంది. అది దానికి వేసిన ఇంగ్రీడియంట్స్ కొన్ని దీనికి వేయలేదన్నమాట. కానీ ఇలా కూడా చేసుకుంటే టేస్ట్ అయితే మారదు, ఒకేలా ఉంటుంది. చేయడానికి కూడా ఈజీ. అన్నంలోకి కానివ్వండి, సంగట్లోకి కానివ్వండి, తర్వాత దోశ, ఇడ్లీ ఇలాంటి వాటికి కూడా బాగానే ఉంటుంది ఇది. దీనికి కావలసిన పదార్థాలు వచ్చేసి ఉల్లిపాయలు, తర్వాత తెల్లగడ్డ, కొత్తిమీర, దాల్చిన చెక్క, లవంగాలు, కాస్త సోంపు, అలాగే టమోటాలు, తర్వాత డ్రైగా వేయించుకున్న వేరుశనగ పప్పులు ఒక గుప్పిడు అనమాట. ఇవన్నీ మనం నూరుకోవాలి మిక్సీలో. తర్వాత ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనం పెనం పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ కాస్త వేడయ్యాక ఈ వంకాయల్ని ఈ విధంగా మనం వేపుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టి కాస్త నెమ్మదిగా వేపుకోవాలండి. ఇవి వేగే లోపల మనం ఇవి ముందుగానే ఇవన్నీ పెట్టుకున్నాం కదా మసాలా దినుసులు, ఇవన్నీ గ్రైండ్ చేసుకుందాం. ఇవన్నీ ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదా, చూపించినాను కదా, అవన్నీ ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఈ వంకాయల్ని ఈ విధంగా నెమ్మదిగా వేపుకోవాలన్నమాట. మామూలుగా వంకాయల్లో లోపల పెడతారండి చాలామంది మసాలాలు, నాకెందుకో అది ఆ విధంగా నచ్చదు. ఎందుకంటే లోపల పెట్టామనుకోండి, మనం ఆయిల్లో వేపినప్పుడు ఆ మసాలా లోపల ఉంటుంది, వంకాయ లోపల, అది పచ్చి వాసన వచ్చే అవకాశం ఉంటుందని నేను ఆ విధంగా పెట్టను అనమాట. ఈ విధంగా ముందుగానే ఆయిల్లో వేపుకొని వంకాయలు పక్కకు తీసుకోవాలి. తరువాత అదే పెనంలోనే మనం తాళింపు వేసుకుందాం. ఈ ఆయిల్లోనే కాస్త ఆవాలు, జీలకర్ర, ఒకవేళ ఆయిల్ చాలలేదనుకుంటే మరి కూడా కాస్త వేసుకోవచ్చు. అందులోనే కాస్త జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, వడపప్పు ఇవన్నీ వేసి కాసేపు వేగనివ్వాలి. అందులోనే కాస్త కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. కొత్తిమీర మామూలుగా గ్రైండ్ చేసుకున్నాం కదా, అందుకని వేయలేదు నేను. లేదంటే కూడా కాస్త వేసుకోవచ్చు ఈ టైంలో కూడా కొత్తిమీర, లేదంటే చివరిగా కూడా చల్లుకోవచ్చు అనమాట. మనం ఈ మసాలాలన్నీ గ్రైండ్ చేసుకున్నాం కదా మిక్సీలో, అవి ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇవి వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చి అందులోనే మన రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. ఇవి బాగా మగ్గనిచ్చి అందులోనే మనం వేపుకున్నాం కదా వంకాయల్ని, అవి కూడా వేసి మనకు తగినన్ని వాటర్ కలుపుకోవడమే. గ్రేవీ కాస్త ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోండి, పర్లేదు కాస్త తక్కువ అయితే కూడా అనుకుంటే వంకాయలు మునిగేంత వరకు వాటర్ వేస్తే కూడా వంకాయలు ఉడికిపోతాయి అన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్లో మగ్గుంటాయి కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. ఇవైతే చాలా లేత వంకాయలు అన్నమాట, చిన్న చిన్న వంకాయలు, అందుకని తొందరగా మగ్గిపోయాయి అన్నమాట.
తర్వాత ఇంతేనండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతా. చాలా ఈజీ చేయడం కూడా. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో చెప్పండి. నా వీడియో కనుక ఈ వంకాయ కర్రీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you thank you for watching. ఇదైతే ఈ వంకాయ కూర చాలా చాలా బాగుంటుందండి. నేను చేశానని చెప్పడం కాదు, ఈజీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.